హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు తినే రొటీన్ కేసరి కాకుండా ఈ ఫ్రూట్ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. అది కూడా తక్కువ నెయ్యిలో ఎంత స్మూత్గా ఎంతసేపు అయినా కూడా గట్టి పడకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. Welcome back to Gousia Rawoof YouTube ఛానల్కు. పైనాపిల్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పీసెస్ అన్ని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పీసెస్ ఉన్నా కూడా అలాగే ఉంచేయండి, మళ్ళీ మెత్తగా చేసుకునే అవసరం ఉండదు. ఈ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ట్వంటీ ఫైవ్ గ్రామ్ బొంబాయి రవ్వ యాడ్ చేసేసుకోవాలి. దీన్ని సన్న రవ్వ కూడా అంటారు. ఈ విధంగా యాడ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ నిండా నెయ్యి యాడ్ చేసేసుకొని దాంట్లో ఉన్న తేమంతా పోయే వరకు రవ్వ మొత్తం పొడి పొడి అయ్యే వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పొడి పొడి అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పైనాపిల్ మిశ్రమం అందులో యాడ్ చేసేసుకోవాలి. బొంబాయి రవ్వ పైనాపిల్ మిశ్రమం రెండు బాగా కలిసే వరకు ఒక నిమిషం పాటు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత మనం ఒక వంతు బొంబాయి రవ్వ తీసుకుంటే మూడు వంతులు బొం షుగర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే పైనాపిల్ ఎంత స్వీట్ ఉన్నా కొంచెం పుల్లగా అనేది ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ అనేది ఎక్కువ పడుతుంది. ఈ విధంగా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు కలుపు కలుపుకున్న తర్వాత ఫైవ్ హండ్రెడ్ గ్రాము పాలు అందులో యాడ్ చేసుకోవాలి. ముందుగా వేడి చేసి చల్లార్చుకున్న పాలు ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఒకసారి మొత్తం ఒక నిమిషం పాటు కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత పైనుంచి చిటికెడు ఫుడ్ కలర్ ఎల్లో కలర్ తీసుకున్నాను, అది అందులో యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ఒక సెకండ్ పార్ట్ మొత్తం కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కేసరి అనేది దగ్గర పడే వరకు ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న బౌల్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ నిండా నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత ఐదు నుంచి ఆరు వరకు కాజు, ఐదు నుంచి ఐదు ఆరు వరకు బాదము, half teaspoon watermelon seeds అవి కొంచెం వేగిన తర్వాత వన్ టీ స్పూన్ నిండా కిస్మిస్ యాడ్ చేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే. మనం ఇవి వేయించుకున్నవన్నీ కేసరిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కేసరి చూద్దాము. చూడండి, ఈ విధంగా మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది అందులో యాడ్ చేసేసుకోవాలి. అందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక సెకండ్ పార్ట్ అలాగా ఉంచేసుకోవాలి. ఒక సెకండ్ అయిన తర్వాత ప్లేట్ తీసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది ఇది ఎక్కువసేపు ఇలాగే స్మూత్గా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి. మనం చేసిన ప్యాన్లకి వెళ్ళి తీసేసుకొని వేరే దాంట్లోకి వేసేసుకోవాలి. ప్యాన్ హీట్ అనేది ఉంటుంది కాబట్టి బొంబాయి రవ్వ తొందరగా గట్టి పడుతుంది. అలా కాకుండా మనం వేరే దాంట్లోకి వేసుకుంటే ఎంతసేపు అయినా సరే అలాగే స్మూత్గా ఉంటుంది. తక్కువ నెయ్యితో కూడా చూడ ఎంత స్మూత్గా కేసరి అనేది చేసుకోవచ్చు. చూడడానికి సేమ్ మనం రొటీన్ కేసరి లాగా ఉన్నా కూడా తినేటప్పుడు పైనాపిల్ ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది. తక్కువ నెయ్యితో కూడా ఎంతో టేస్ట్ అయిన pineapple kesari అనేది రెడీ అయిపోయింది. మళ్ళీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.